మేడం చెప్పండి, ఇప్పుడు ఉప ఎన్నికల్లో ఎట్లా ఉంది ఛాన్సెస్? ఇప్పుడు బీఆర్ఎస్ కాంగ్రెస్ పోటాపోటీగా ఉంది, బరిలో చూసుకున్నట్లయితే ఎట్లా ఉంది?
ఇద్దరు పోరాపోరిలో పోటీ చేస్తున్నారు. ప్రస్తుతానికి ప్రచారం కూడా స్టార్ట్ అయింది. ఇవాళ యూసుఫ్ కూడా చెక్ పోస్ట్లో మన
నవీన్ యాదవ్
కోట్ల విజయభాస్కర్ రెడ్డి గారి స్టేడియంలో మీటింగ్ కూడా పెట్టారు నవీన్ యాదవ్ గారు. ప్రస్తుతానికి వీళ్ళిద్దరూ పోరాపోరిలో ఉన్నారు, నువ్వా నేనా అన్నంత పోటీలో ఉన్నారు. ఎలక్షన్స్ డేట్ కూడా దగ్గర పడింది. ప్రస్తుతానికి అయితే ఉన్నారు. వాళ్ళు వస్తారా వీళ్ళు వస్తారా అని అయితే గట్టిగా అయితే చెప్పలేను, కానీ ఎవరికి కావాల్సిన న్యాయం వాళ్ళు చేశారు. బతుకమ్మ పండక్కి కావాల్సిన న్యాయం సునీత మేడం గారు చేశారు. ఆడపడుచులకి తన ఇంటి ఆడపడుచులుగా భావించి చీరలు పంచిపెట్టారు. కాంగ్రెస్ ప్రభుత్వం బతుకమ్మను క్యాన్సిల్ చేసినందుకు మేడం గారు పంచిపెట్టారు. అలాగే మన బోనాలు సాంప్రదాయం, తెలంగాణ సాంప్రదాయం ప్రకారం బోనాలని జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో చెక్పోస్ట్ ఏరియాలో బాగా చేశారు. ఎవరు?
ఎవరు?
నవీన్ యాదవ్ గారు ఒక రేంజ్లో చేశారు బోనాలని.
ఓకే.
అసలు ఎంత మైమర్చిపోయిందంటే జూబ్లీహిల్స్ నియోజకవర్గం అంత మైమర్చిపోయేలాగా చేశారు. అలా ఇతను ప్రజలకి ఇతను చేసుకుంటూ వెళ్తూ ఉంటుంటే ఆమె ఆడపడుచులకి ఆమె చేసుకుంటూ వస్తుంది. వీళ్ళిద్దరిలో ఎవరు వస్తారంటే 50-50 అని చెప్పొచ్చు. కానీ వీళ్ళిద్దరిలో ఎవరు వచ్చినా కానీ రోడ్లు, డ్రైనేజీలు, జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో వర్షాలు వస్తే మునిగిపోతున్నటువంటి రోడ్లు ఒకటి, డ్రైనేజీలు ఒకటి, కొట్టుకుపోతున్న వాహనాలు, వాటిలలో పడిపోతున్న పిల్లలు, వృద్ధుల్ని కాపాడగలిగితే ఇక్కడ నాయకుడు. వచ్చామా ఏదో ఖర్చు, ఇప్పుడు ఖర్చు పెట్టామా, రేపు వచ్చామా, రేపు ఏదో కారులో తిరుగుతున్నామా కాదు. ఇప్పుడు ఎలాగైతే ఎలక్షన్స్ కోసం ఓటు కోసం తిరుగుతున్నారో రేపు ప్రజల్లో కూడా నవీన్ యాదవ్ గారే కానీ సునీత మేడం గారే కానీ కాళ్ళతోటి, కార్లలోనో వెహికల్లోనో కాదు కావాల్సింది, కాళ్ళతోటి తిరిగి అమ్మా మీ వీధిలో ఏమైనా సమస్యలు ఉన్నాయా, మీ వీధిలో ఏమైనా డ్రైనేజీ సమస్యలు ఉన్నాయా, వాటర్ సమస్యలు ఉన్నాయా, మీ వీధిలో ఏమైనా రోడ్డు సమస్యలు ఉన్నాయా అని అడిగి కనుక్కొని సేవ చేసే నాయకుడు కావాలి ఇక్కడ. అది బీజేపీ పార్టీయే కానీ, కాంగ్రెస్ పార్టీయే కానీ, బీఆర్ఎస్ఏ కానీ, అదర్ స్టేట్ నుంచి కూటమి ప్రభుత్వమే కానీ, ఎవరైనా కానీ వచ్చి ప్రజలను కనుక్కునే నాయకుడు ఉన్నాడా, ఇది కావాలి నాకు.
మాగంటి గోపీనాథ్ చనిపోయిన తర్వాత మొన్న రేవంత్ రెడ్డి గారు సభలో ఒక మాట అన్నారు, అంటే ముసలి కన్నీరు గారుస్తుంది సునీత గారు, అంటే జూబ్లీహిల్స్కి మాగంటి గోపీనాథ్ చనిపోయిండు, దరిద్రం పోయింది అని కామెంట్ చేశారు. దాని మీద మీ ఒపీనియన్ ఏంటి?
అలా ఎందుకు అనడం? ఇప్పుడు చెట్టు అంత మనిషి ఇంటికి యజమాని, అంత మనిషి చనిపోతే ఏ భార్య ఏడవదా? దాంట్లో ముసలి కన్నీళ్ళు ఏమున్నాయి? అన్నాళ్ళు పెళ్లి చేసుకొని అన్నాళ్ళు కలిసి ఉన్న అటువంటి జీవిత భాగస్వామిని కోల్పోతే ఏ భార్య మాత్రం ఏడవదు. ఆవిడ మొన్న కూడా ఇక్కడ యూసుఫ్ కూడా చెక్ పోస్ట్లో పెట్టారు, ఒక మీటింగ్ పెట్టారు.
రహమత్ నగర్లో పెట్టారు.
ఆహా, చెక్ పోస్ట్లో పెట్టారు. అక్కడ పెట్టినప్పుడు కూడా ఆవిడ ఏడ్చారు. ఏంటంటే తన సర్వస్వాన్ని కోల్పోయింది. ఒక ఇంటి యజమాని, ఒక భర్త చనిపోతే ఒక మహిళగా సర్వస్వం కోల్పోతుంది. అటువంటి సర్వస్వాన్ని కోల్పోయిన ఏ మహిళ అయినా ఒక భార్యగా ఏడుస్తుంది. అవి ముసలి కన్నీళ్ళు అంటే మహిళలు ఒప్పుకోరు.
అంటే మాగంటి గోపీనాథ్
అంటే అప్పుడు దుబ్బాకలో కూడా కాంగ్రెస్ అభ్యర్థి చనిపోయినప్పుడు కేటీఆర్ కూడా ఇట్లా సెంటిమెంట్కు తలకి ఓటేయద్దు, మీరు అభివృద్ధికే ఓటేయాలని కేటీఆర్ కూడా అప్పుడు విమర్శించిండు.
మరి ఇప్పుడు సెంటిమెంట్కి తలొగ్గి ఓటేస్తారా? ఇక్కడ సింపతి కొంచెం ఉంది. ఎందుకనంటే భర్తను కోల్పోయిన మహిళ తన పదవిని మళ్ళీ తను కావాలని వస్తుందని ఒక సింపతి ఉంటుంది. కాకపోతే ఇక్కడ నవీన్ యాదవ్కి ఫస్ట్ సారి కాంగ్రెస్ పార్టీలో టికెట్ వచ్చింది. వీళ్ళిద్దరు మాత్రం పోరా పోరీలో ఉన్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు వస్తారనేది అయితే నేనైతే 50-50 చెప్తాను. వీళ్ళే వస్తారని చెప్పలేను, వాళ్ళే వస్తారని చెప్పలేను. వీళ్ళిద్దరికి తోడు మరి ఇప్పుడు బీజేపీ కలిసింది, అదర్ స్టేట్ నుంచి మరి కూటమి ప్రభుత్వం వచ్చి పోటీ చేస్తుంది ఇక్కడ. ఇలాగే ఎంఐఎం ఉంది. మరి వీళ్ళల్లో ఎవరు వస్తారు అంటే ఇప్పుడు ప్రస్తుతానికి జనాలు అయితే మాత్రం రోడ్లు నిండా నాయకుల జనాలే ఉన్నారు. ఏంటంటే ఈ పార్టీ నుంచి ప్రచారం, ఆ పార్టీ నుంచి ప్రచారానికి నాయకుల జనాలే ఉన్నారు. ఇది ఎంతవరకు అని అంటే మీటింగులు పెట్టండి, మీరు ఏ ఏటింగ్లైనా పెట్టండి, ఏ వేటింగ్లైనా చేయండి, ప్రజలకు ఎంతవరకు మీరు న్యాయం చేస్తారు, ఇది కావాలి నాకు ఫస్ట్. ప్రజలకు ఏ రోడ్లు ఇప్పుడు జూబ్లీహిల్స్ రోడ్డు ఒకటి, బంజారా హిల్స్ రోడ్డు ఒకటి, ఈ రోడ్లను ఎంత దారుణంగా ఉన్నాయంటే తీసుకొని వేసుకొని వెళ్తుండే బండి గుల్ల, ఎక్కెళ్తుండే ఒళ్ళు గుల్ల, ఈ రకంగా ఉన్నాయి. ఇప్పుడు 20 కిలోమీటర్లు ఇక్కడికి చుట్టుపక్కల పక్కలోనే 20 కిలోమీటర్లు తిరిగితే సాయంత్రం వచ్చేటప్పుడు నడుములు ఉండట్లేదు ఎవరికైనా. అది పురుషుడికే కానీ, మహిళకే కానీ, ఉద్యోగరీత్యే కానీ, వృత్తిరీత్యే కానీ, బిజినెస్ రీత్యే కానీ బయటికి వెళితే అసలు బాడీ అనేది పనిచేయకుండా పోతుంది. బండి అయితే ఎందుకు పనికి రావడం పోతుంది, సర్వీసులు కూడా పనికి రానంత దారుణంగా ఉన్నాయి రోడ్లు. మెయిన్ అడుగడుగుకి స్పీడ్ బ్రేకర్లే, పెద్ద పెద్ద మెయిన్ రోడ్లలో కూడా అంతంత స్పీడ్ బ్రేకర్లు ఎందుకండి? అడుగడుగుకి స్పీడ్ బ్రేకర్లే, స్పీడ్ బ్రేకర్లు తప్పించుకోలేక స్పీడ్లో పోతా బండి. ఇదేంటి ఇంత దారుణంగా ఉన్నాయంటే రోడ్లు. ఇప్పుడు రోడ్లు నేను ఇంత ముందులో ఒక 2 నెలల క్రితం మాట్లాడాను ఇలాగా మున్సిపాలిటీ గురించి, లేకపోతే డ్రైనేజీల గురించి మాట్లాడాను. ఇప్పుడు అక్కడక్కడక్కడక్కడ రోడ్లు పనిచేస్తున్నారు. అంటే ఇది జనాల్ని మభ్య పెడతానే చేస్తున్నారా, లేకపోతే నిజంగానే చేస్తున్నారా, లేకపోతే నిజంగానే రోడ్లని ఇలాగే చేసుకుంటూ వెళ్తారా అనేది ఒకటి నేను ఏ గవర్నమెంట్నైనా అడుగుతున్నాను. ఫస్ట్ రోడ్లు, ఫస్ట్ వాటర్ కావాలి. వాటర్ ఏంటంటే ఇప్పుడు అంత కష్టపడి భగీరథని పట్టుకొస్తే KCR గారు ఈ నల్లలు ఇప్పేసేస్తున్నారు, ట్యాప్లు ఇప్పేసేస్తున్నారు. ఇప్పేసేస్తే అవి మొత్తం రోడ్లు మొత్తం తడిచిపోతున్నాయి. ఆ రోడ్లో ఏం వాటర్, డ్రైనేజీ వాటర్లా, మంచినీళ్ళ ఏంటనేది తెలియట్లేదు. ఇది కూడా కొంచెం ట్యాప్లు ప్రజల మిస్టేక్ ఉంది కొంత.
అంటే ఇక్కడ ప్రజల మిస్టేక్ కూడా ఉందంటారా?
ఇప్పుడు నల్లలు ఇప్పుతారు కదా, ఇప్పుడు రోడ్ల మీద నల్లలు ఇప్పుతారు కదా మ్యాన్ హోళ్ళలో, వాళ్ళు కూడా ఇప్పినప్పుడే ఏమన్నా చూసుకోవాలి, ఏ రోడ్లో ఎక్కడ వాటర్ పోతున్నాయా ఏంటి అనేది చూసుకుంటే ఆ రోడ్డు వరకు వాటర్ బంద్ చేసేస్తే వాటర్ అనేది సేవ్ అవుతుంది. ఇప్పుడు హైదరాబాద్లో ఎండాకాలం వస్తే వాటర్ ప్రాబ్లం, ఎంత వేల కొద్దీ రెంట్లు కట్టండి, ఎండాకాలం వచ్చిందంటే మాత్రం వాటర్ ప్రాబ్లమే, లేదంటే వర్షాలు వచ్చినాయంటే మాత్రం కొట్టుకుపోతూ ఉంటారు జనాలు. ఈ డ్రైనేజీ నీళ్ళే కానీ వర్షపు నీళ్ళలోనే కానీ జనాలు కొట్టుకుపోతూ ఉంటారు వర్షాకాలం వస్తే, లేకపోతే ఎండాకాలం వస్తే వాటర్ ప్రాబ్లం. దీన్ని కొంచెం అరికట్టి రోడ్లను కొంచెం బాగు చేసి డ్రైనేజీలను బాగు చేస్తే ఈసారి ఎవరికైనా చూడొచ్చు.
నేను కూడా ఒక జూబ్లీ హిల్స్లో ఉండే ఒక మహిళగా, జూబ్లీహిల్స్ బంజారా హిల్స్లో ఉండే ఒక మహిళగా, హైదరాబాద్ సిటీకి ఉండే ఒక మహిళగా కోరుకునేది ఏంటంటే, నాయకుడు అయ్యామా లేదంటే ఇవాళ పంచిపెట్టామా రేపు దోచుకున్నామా అన్నట్టు కాకుండా, దోచుకుంటారో లేదో తర్వాత, ఇవాళ పంచి పెడతారో లేదో కూడా తర్వాత, కానీ ప్రజలకి ఎంతవరకు నాయకత్వం వహిస్తున్నారు, ఎంతవరకు న్యాయం చేస్తున్నారు అని అడుగుతున్నాను నేను.